ఇక మనం క్వాకరీ అంటే మెయిన్గా ఏంటంటే telangana medical council రిజిస్ట్రేషన్ లోపల చేసుకోకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా అందరూ కూడా నకిలీల కిందకే వస్తారు. సో మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయాలంటే ఎంబీబీఎస్ డిగ్రీ చదివి ఉండాలి, చదివినటువంటి వాళ్ళు medical council రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, యూనివర్సిటీ డిగ్రీ తీసుకోవాలి. సో ఇదంతా ప్రొసీజర్. వీళ్ళు మాత్రమే క్వాలిఫైడ్ వైద్యాన్ని అందించేటువంటి అర్హత ఉన్నది. As per National Medical Commission thirty four fifty four ప్రకారంగా కావచ్చు, or Telangana medical registration practice act, అది గతంలో ఏపీ medical council కింద ఉన్నది.
okay. అవును.
సో ఇప్పుడు అడాప్టేషన్ telangana medical కింద వచ్చింది. ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి ఎప్పటి నుంచే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు N M C thirty four fifty four అనేది టూ థౌసండ్ నైన్టీన్లో వచ్చింది. N M C thirty four fifty four రాకముందు medical council of India కింద కూడా ఉన్నది, లాస్ యాక్ట్ ఉంది. అంటే అక్కడ కూడా ఎంసీఏలో ఎంబీబీఎస్ డిగ్రీ లేకుండా ఎవరు కూడా మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తానికి లేదు. ఇప్పుడు మన దగ్గర కూడా థర్టీ ఫోర్ కూడా క్లియర్ చెప్తుంది. థర్టీ ఫోర్ ఎంత క్లియర్ చెప్తుంది అంటే డైరెక్ట్ medical కౌన్సిలే సుమోటోగా వెళ్ళి టేకప్ చేసుకొని కోర్టులో ఫైల్ చేసేసి లీగల్గా ఫైట్ చేసి వారిపైన యాక్షన్ తీసుకోవచ్చు కోర్టు ప్రొసీడింగ్స్. ఇంకా ఫిఫ్టీ ఫోర్ కూడా సేమ్. ఫిఫ్టీ ఫోర్ ఏంటంటే telangana medical council లోపల రిజిస్ట్రేషన్ లేకుండా or National Medical Commission registration లేకుండా కూడా ఎవరు కూడా క్వాలిఫైడ్ వైద్యం అందించవద్దు, మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయొద్దు అనేది మెయిన్ రూల్. కానీ ఇక్కడ ఏమొస్తుందంటే తరతరాలుగా మీ గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, హైదరాబాద్ లాంటి సిటీ లోపల ఎవరు పడితే వారే వైద్యం చేస్తారు. వాళ్ళు రకరకాల నేమ్స్తోని, కొంతమంది ఆర్ఎంపీలు అని చెప్పేసి, క్వాక్స్ అని, ఏమేమో డిగ్రీ ఏఎంబిఎస్ అని ఒక ఆయన పెట్టుకుంటారు. అంటే వీళ్ళు ఏమంటాం, దానికి ఒక అర్థం పర్థం లేనటువంటి డిగ్రీలతోని so definite modern medicine practice చేస్తున్నారు. సో ఇట్లా ప్రాక్టీస్ చేయడం చట్టరీత్యా నేరం.
ఓకే.
సో డెఫినెట్గా నేరము. సో మెయిన్గా ఏంటంటే మీకు క్వాక్స్, నకిలీ ఆర్ఎంపీలు అని చెప్పి గ్రామీణ ప్రాంతాలు చేస్తున్నటువంటి వాళ్ళు, సో తర్వాత ఆయుర్వేదిక్ మెడిసిన్ వాళ్ళు, ఆయుర్వేదిక్ వాళ్ళు వాళ్ళే ప్రాక్టీస్ వాళ్ళు అద్భుతంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ బిఏఎంఎస్ ఉంది, మళ్ళీ ఆయుష్ చేయొద్దు, వాళ్ళ సర్జరీలు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు.
అలోపతి ప్రాక్టీస్ చేయకూడదు.
ఆయుర్వేద ఆయుర్వేదిక్ డ్రగ్స్ మీరు అద్భుతంగా రాసుకోండి, మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి, దాన్ని మేము అభ్యంతరం చెప్తలేము. బట్ మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ మీరు చేయొద్దు యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా. సో వారికి సంబంధించి కూడా ఆయుష్ కౌన్సిల్ ఉంటుంది, ఆయుష్ కౌన్సిల్ వారు రెగ్యులేటరీ బాడీ. సో ఇట్లా దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకొకటి ఏంటంటే మేము anti quackery committees, so anti quackery committees అన్ని జిల్లాల లోపల ఎగ్జిస్టింగ్ ఎలక్టెడ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారితో పాటు నామినేట్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్తోని ప్లస్ టూ యూనివర్సిటీ వాళ్ళందరితో కలిపి మనం యాంటీ క్వాకరీ కమిటీస్ తీసుకున్నాం పది ఉమ్మడి జిల్లాల లోపల. సో ఈ యాంటీ క్వాకరీ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న క్లినిక్లు కావచ్చు, హాస్పిటల్స్ కానీ అన్నిటిని ఇన్స్పెక్షన్ చేసుకొని అక్కడ ఎవరు పని చే- ఎవరు డాక్టర్ వైద్యం అందిస్తున్నాడు, క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నాడా, అదర్ వాళ్ళు ఉన్నారా, క్వాక్ ఉన్నారా, దానిపైన ఎంక్వైరీ చేసుకొని అక్కడ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇట్లా దాదాపు ఇట్లా కలెక్ట్ చేసాం, అదొక పార్ట్. సెకండ్ పార్ట్ ఏంటంటే as per N M C thirty four and fifty four ప్రకారంగా we can appoint and vigilance officer. So vigilance officer ఏం చేస్తారంటే మేము కలెక్ట్ చేసిన డేటా ఉంది కదా, సో ఎవరైతే యాంటీ క్వాకరీ కమిటీ డాక్టర్ members ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ వెళ్ళి కలెక్ట్ చేసిన డేటా ఏదైతే ఉందో, సో క్వాక్ సంబంధ నకిలీ వైద్యులకు సంబంధించిన డేటా, అక్కడ యాంటీబయాటిక్స్ ఇస్తున్నారా, హాస్పిటల్ బెడ్ వేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారా, సర్జరీ చేస్తున్నారా, మైనర్ ప్రొసీజర్ చేస్తున్నారా, డేటా ఏదైతే ఉందో అది మేము డెఫినెట్గా కలెక్ట్ చేసిన డేటా ఏదైతే ఉందో దాన్ని ఎవిడెన్స్గా తీసుకొని లోకల్ ఈ విజిలెన్స్ ఆఫీసర్ వెళ్ళి లోకల్ ఏ అయితే ఏరియాలో మేము ఇన్స్పెక్ట్ చేశామో ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో వెళ్ళి విజిలెన్స్ ఆఫీసర్ అక్కడ వెళ్ళి అక్కడ ఎవిడెన్స్ అక్కడ చేసి అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు ఆయన. సో అట్లా ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి కోర్టు దాకా వెళ్ళి ట్రయల్స్ అయిపోయి వారికి as per N M C thirty four fifty four ప్రకారం ఏంటంటే They can punish up to one year imprisonment, five lakhs fine. అది యాక్ట్ ఫిఫ్టీ ఫోర్ థర్టీ ఫోర్లో ఉన్నది. సో దాంతోపాటు ఏంటంటే Telangana medical ప్రాక్ రిజిస్ట్రేషన్ ప్రాక్టీస్ యాక్ట్ ద్వారా కూడా వారిపైన ఎఫ్ఐఆర్ అవుతుంది. దానిపైన దానిలో కూడా సిక్స్ మంత్స్ జైలు ఉందన్నమాట.